పక్కా గెలుస్తారు అంటావు.
ఈ రోజు, ఆ రోజు గెలిచాము, గుర్తుంది కదా? ఈ రోజు గెలిచాము.
అవును.
ఈ రోజు కూడా, ఈ రోజు గచ్చిబౌలి దివాకర్.
చెప్పాలా? చెప్పాను. ఏమంటావు అన్న అసలు మ్యాచ్ ఎట్లా ఎట్లా?
న్యూజిలాండ్ గెలిస్తే క్రికెట్ 150 ఇయర్స్ ఉంటది.
ఓకే, ఏంది?
న్యూజిలాండ్ గెలిస్తే 150 ఇయర్స్ ముందు పోతుంది.
సో న్యూజిలాండ్ గెలవాలి.
గెలవాలి,
న్యూజిలాండ్ గెలిస్తే 150 ఇయర్స్ క్రికెట్ ఉంటది.
ఉంటది.
ఎందుకని అట్లా?
అదే ఇండియా గెలిస్తే మాత్రం మోనోపోలీ అవుతుంది కంపల్సరీ.
ఎందుకన్నా అట్లా?
ఎందుకంటే India is totally taken over ICC అంతే.
అవును, అంటే గెలిచి గెలిచి తీసుకుంటారు కదా అన్న, అంటే అది మ్యాచ్ ఫిక్సింగ్ అంటారా?
గెలిచా ఐసీసీ ఛాంపియన్స్ పాకిస్తాన్ అయితే దుబాయ్లో ఆడారు.
పాకిస్తాన్లో అయితే దుబాయ్లో ఆడుతున్నారు. ఎందుకు పాకిస్తాన్లో ఆడొచ్చుగా,
అన్న? మనకి వాళ్ళకి పడతలే కదా.
పడపోయినా సరే ఆడ పోయి ఆడి చూపించాలి. అది కదా, ఒకటే గ్రౌండ్, ఒకటే పిచ్.
దానిలో టూరిస్టులు కూడా వాళ్ళు లేపుకోపోతామని చెప్పేసి వార్నింగ్లు వస్తున్నాయంట, దానికి ఏమంటావు?
అట్లా వార్నింగ్ ఉన్న సిచ్యువేషన్ లో ఉండి గెలిస్తేనే గ్రేట్.
ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు సపోర్ట్ చేస్తారు మీరు?
నేనే పాకిస్తాన్ సపోర్ట్ చేయట్లే.
మరి
నేను మళ్ళీ అట్లంటే ఆస్ట్రేలియా పోయి పాకిస్తాన్లో ఆడింది కదా, న్యూజిలాండ్ పోయి పాకిస్తాన్లో ఆడింది, సౌత్ ఆఫ్రికా పోయి పాకిస్తాన్ ఆడింది, మరి ఇండియా పోయి పాకిస్తాన్ ఎందుకు ఆడదు?
అవును అవును, కానీ అదే మరి పర్సనల్ గా ఇష్యూస్ ఉన్నాయి కదా, పొలిటికల్ గా అయినా సరే ఇష్యూస్ ఉన్నాయి కదా.
పర్సనల్ గా ఇష్యూస్ కాదు, క్రికెటింగ్ వరల్డ్ లో నువ్వు ఆడేటప్పుడు ఐసీసీలో you are member of ICC కదా.
ఐసీసీ
ఐసీసీ అన్నప్పుడు ఐసీసీ రూల్స్ ఫాలో కావాలి నువ్వు.
మనకేమైనా ప్రాబ్లం అయితే అని చెప్పేసి భయపడి దుబాయ్లో పెట్టుకున్నాం మన matches.
That's wrong, that's wrong. నీకు ఇష్టం లేనప్పుడు ఇష్టం లేదు ఆడకు, వదిలేసేయి. కానీ దుబాయ్లో ఆడడం తప్పు.
అదే వాళ్ళు ఆడమన్నారు.
ఇప్పుడు సౌత్ ఆఫ్రికా వచ్చింది, సౌత్ ఆఫ్రికాని న్యూజిలాండ్ని ఇద్దరిని తీసుకొచ్చి దుబాయ్లో పెట్టిర్రు. మళ్ళీ తర్వాత సౌత్ ఆఫ్రికాని మళ్ళీ తీసుకుపోయి ఆడబెట్టిర్రు. మరి సౌత్ ఆఫ్రికా ఓడిపోవడానికి అదొక కారణం కదా.
అవును, మరి ఇండియా లేకుండా వీళ్ళు ఆడగలుగుతారా అన్న పాకిస్తాన్?
ఆడగలుగుతుంది, ఎందుకు ఆడలేదు?
ఇప్పుడు ఇంతవరకు అయినా సరే పాకిస్తాన్కి ఇన్కమ్ వచ్చింది అంటే ఇండియా ఆడబట్టే కదా.
ఇండియా ఆడబట్టే. కానీ ఇప్పుడు పాకిస్తాన్ బోర్డు కనుమరుగు అయిపోతుంది, వెస్టిండీస్ బోర్డు కనుమరుగు అయిపోయింది, శ్రీలంక బోర్డు కనుమరుగు అయిపోయింది, జింబాబ్వే బోర్డు అయిపోయింది.
అవును. ఎందుకు?
అంటే అమౌంట్ లేదు వాళ్ళ దగ్గర. ఎందుకు అంటే ఇండియా వల్లనే. ఎందుకంటే simple reason, India is not supporting.
What I'm saying is ICC మనకి sponsor only for scheduling the టోర్నమెంట్సే కానీ గవర్నమెంట్ ఏదైనా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ టీం ఉంది, ఆఫ్ఘనిస్తాన్ టీంకి మనము జనరల్గా మనీ ఇస్తుంది, కాకపోతే ఐసీఐసీ ఇది, ఐసీసీ ఇది.
Sorry sorry thank you, thank you brother, thank you. మీరేమంటారు బ్రో? మీరేమంటారు? మీరేమంటారు?
పాకిస్తాన్ గెలుస్తుంది
లేదా?
లేదా? ఓర్ని నాకు తెలియదు.
కాదు, so India వల్ల అసలు క్రికెట్ కే బ్యాడ్ నేమ్ వస్తుంది అంటావు.
Media క్రికెట్కే బ్యాడ్ నేమ్ వస్తుంది అన్నట్లే. క్రికెట్కి ఇండియా ఇంకా వందేళ్ళు 150 సంవత్సరాలు ఇంకా ముందు పోవాలంటే క్రికెట్ మిగతా వాళ్ళని కూడా అవకాశం ఇవ్వాలి.
అంటే క్రికెట్ బతకాలంటే న్యూజిలాండ్ గెలవాలి.
గెలవాలి కంపల్సరీ.
కంపల్సరీ గెలవాలి.
కంపల్సరీ గెలవాలి.
అంటే ఏమైతే అన్న, ఒకవేళ న్యూజిలాండ్ గెలిచింది అనుకో, దానికి అసలు 150 ఇయర్స్ ఎక్స్టెన్షన్ కి ఏంది అసలు రీజన్ ఏంటి?
ఎందుకంటే మిగతా కంట్రీస్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది.
ఓకే.
న్యూజిలాండ్ పక్కన ఉన్న దేశాలు వీటన్నిటి కూడా ఎక్స్టెండ్ అవుతుంది.
సో మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఇప్పుడు ఎగ్జాంపుల్ వెస్ట్ ఇండీస్ ఒకప్పుడు క్రికెట్ గ్రోయింగ్ ఉన్నప్పుడు వెస్ట్ ఇండీస్ పక్కన ఉన్న ఐలాండ్స్ ఉన్నాయి కదా, వాటిలో కూడా క్రికెట్ అనేది ఎక్స్టెండ్ అయింది.
అవును.
ఇప్పుడు వెస్ట్ ఇండీస్ కనుమరుగు అయిపోయింది కాబట్టి ఆ క్రికెట్ అనేది అక్కడ గ్రో అవ్వట్లేదు.
అట్లా కాదన్న, వాళ్ళు హోస్ట్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉంది అంటే ఇండియా ఆపలేదు వాళ్ళకి.
అది. అదే. ఆ!
వాళ్ళు హోస్ట్ చేసే కెపాసిటీ లేదు, ఇన్కమ్ లేదు కాబట్టి, అండ్ ఆడియన్స్ కూడా లేదు అక్కడ.
అవును. అవును. ఆ! అవును.
ఒకవేళ అక్కడ మ్యాచెస్ పెడితే చూడడానికే కూడా ఎవరు పోరు.
యెస్. యెస్.
సో ఆ రీజన్స్ తోటి ఇండియా మేబీ ఆ టోర్నమెంట్స్ అన్ని దుబాయ్లో పెడుతున్నారు. సో బ్రో మీరేమంటారు బ్రో?
నువ్వు కరెక్టే. నువ్వు కరెక్టే.
మీరేమంటారు?
కాదు, వెస్ట్ ఇండీస్ కనుమరుగైందంటే ఇప్పుడు వరల్డ్ కప్కి I mean qualify అవ్వాలంటే కొన్ని మ్యాచెస్ గెలవాలి. ఆ మినిమం క్వాలిఫికేషన్ అది కూడా మీట్ కాకపోతే ఆడు ఎట్లొస్తారు? వాడు కావాలి.
అవును.
Skill is skill everywhere.
Yes. Everything is skill. But the thing is India is the pioneer of ICC. అంటే India is overtaking over ICC and India is control చేస్తుంది కాబట్టి when
So India అందరినీ control చేస్తుంది అంటారు.
అంటే నువ్వు winning and losing కూడా కంట్రోల్ చేస్తుందా?
India is taking control, no, not they are not controlling winning and losing.
I don't think so.
They are controlling the financial position of cricket.
Simple లాంగ్వేజ్లో చెప్తా, మిగతా ఎనీ నేషన్స్కి క్రికెట్ ఫండింగ్ చేయాలి వాళ్ళు. రూట్ క్రికెట్ డెవలప్ కావాలంటే వెస్ట్ ఇండీస్ తోపు టీం. మనం చూసిన బచ్చగాళ్ళు కొట్టిన వాళ్ళు కట్లే ఆంబ్రోస్ తోపు బౌలర్స్. అండ్ చంద్రపాల్ గారు వాళ్ళ వీళ్ళని చూసిన బ్రయన్ లారా. అంటే అటువంటిది ఇట్లా ఎగ్జిస్ట్ లేదంటే that mean they don't have funds. వాళ్ళు they are poor states, poor countries. Fund చేయాలి ఐసీసీ. ఏంటంటే మొనోపోలీ అయిపోయి బాగా రుద్ది ఈ ఐసీసీ because of IPL చేయబట్టి అంత కమర్షియల్ అయిపోయింది అంతా. And they want to make hell lot of money end of the day. That's the reason, that is end goal. అందుకని కొన్ని కంట్రీస్ పోతున్నాయి. That is my
ICC లాంటిది ఇంటర్నేషనల్‌గా డామినేషన్‌లో ఉండాలి అంటే దాన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు పర్ఫెక్ట్‌గా ఆర్గనైజ్ చేయాలి. ఆస్ట్రేలియానో, సౌత్ ఆఫ్రికానో ఓవరాల్‌గా వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ అనేది తక్కువ ఉంటది. అదే ఎప్పుడైతే ఇండియన్స్ కనుక దాన్ని ఆర్గనైజ్ చేస్తే వాళ్ళ ఇంటెన్షన్ ఏంది అంటే క్రికెట్‌ని అక్రాస్ ఆల్ కంట్రీస్ డెవలప్ చేయాలి అంటే ఆ బోర్డ్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. ఆ రీజన్‌తోన ఐసీసీ అనేది ఇండియన్స్ మాక్సిమం ఐసీసీని మెయింటైన్ చేస్తున్నారు. ఇంకొకటి ఫండింగ్ అంటే that's okay. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్టిక్యులర్ పీపుల్‌ని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది మేబీ సౌరవ్ గంగూలీ వీళ్ళంతా ఉన్నప్పుడు ఉండిందేమో కానీ నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ధోని అయితే ఎప్పుడైతే వచ్చిండో కాస్త ఆ డామినేషన్ కొంచెం తగ్గింది. అది నా అబ్జర్వేషన్. సెకండ్ థింగ్, ఇప్పుడు వెస్ట్ ఇండీస్ అనేది ఫస్ట్ 20 ఇయర్స్, 30 ఇయర్స్ వాళ్ళే టాప్ పొజిషన్‌లో ఉన్నారు. అటువంటి టీము పర్ఫార్మెన్స్ తగ్గింది అంటే దానికి not only budget, not only అనే కాదు. మేబీ దానికి ఇంకేదైనా రీజన్స్ ఉంటది, నాకు తెలీదు. బట్ ఓవరాల్‌గా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. బట్ ఇంకొక point which I agree is అటువంటి కరేబియన్ కంట్రీస్ కాస్త అంతగా డెవలప్ అవ్వని కంట్రీస్‌లో గనుక విన్ వస్తే ఆ సర్కిల్‌లో అందరికీ కూడా క్రికెట్ మీద కాస్త వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతది. దానివల్ల వాళ్ళ ఆడియన్స్ పెరుగుతారు. కానీ ఐసీసీ అనేది క్రికెట్ మ్యాచ్ అనేది not like a sports. It's a particular business, commercial business. కాబట్టి అన్ని ఆస్పెక్ట్స్‌లో చూస్తే ఇండియా లాంటిది ఐసీసీలో ఉన్నంత మాత్రాన మిగతా కంట్రీస్‌ని తొక్కేస్తున్నట్లు కాదు. కాకపోతే ఆబ్వియస్‌లీ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళదే మ్యాచ్ కాబట్టి ఎవరైతే టఫ్ వార్ ఇస్తారో obviously all the audience will encourage the team. That's
ఏమంటున్నావు?
పైసలు పెట్టినామా గెలిచినామా?
ఏ స్పాన్సర్ కాదు, స్పాన్సర్ చేసేది మీరే, మీరు ఆడలే చేస్తారు.
యా యా నేను నా ప్లేస్మెంట్ ఆ రోజు ఇండియా పాక్ ఇండియా ఏది ఎవరు
ఎవరు ఆడుతురు?
ఇండియా న్యూజిలాండ్ కి ఇక్కడ ఇగో ఇదే సెటప్.
ఇదే సెటప్ చూపిస్తలే.
సెటప్ వాళ్ళని చూడు, వాళ్ళని కొట్లాడుతున్నారు వాళ్ళు ముగ్గురు.
అభిలాష్ బ్రో, మన వెంకట్ బ్రో ఏమంటారు అంటే India manipulate చేస్తుంది అంటావు అన్ని మ్యాచెస్ ని,
I agree with Venkat bro. అంతే, ఫైనాన్షియల్గా.
ఫైనాన్షియల్ మేనేజ్ చేస్తుంది.
ఐసీసీని ఈ should equally distribute not only to India, it should equally distribute across the world.
Anok కెమెరా స్టార్ట్ కాదు మళ్ళీ ఫస్ట్ నుంచి
అది కదా అది.
అయింది.
ఇప్పుడు ఫుట్బాల్ ఉంది, ఫుట్బాల్ అనేది అక్రాస్ the world మొత్తం ఎక్స్టెండ్ అయింది.
ఆన్ చేయలేదు,
ఎందుకు ఎక్స్టెండ్ అయింది? The reason is the football is accepted by the all over the audience,
ఎందుకంటే మంచి స్పోర్ట్ కాబట్టి.
అవును అవును, Accept అన్న.
but not cricket. You will accept or not? ఎందుకు యాక్సెప్ట్?
దానికి ఇండియా రీజన్ కాదు.
ఎందుకంటే అక్కడ మోనోపోలీ ఉండదు. ఎవడైతే టాలెంటెడ్ ఉన్నాడో వాడు బయటకు వస్తాడు.
అవును,
ఇక్కడ మాత్రం పైసలు ఉన్నోడి దగ్గరే ఉంటుంది, నడుస్తుంది.
ఓకే.
ఇది మాత్రం కరెక్ట్.
అయితే
ఎందుకంటే ఇక్కడ పొలిటికల్ గెయిన్స్ ఉన్నాయి ఇండియాలో కానీ బయట దేశాల్లో కానీ ఎక్కడైనా. అదే ఆస్ట్రేలియన్ క్రికెట్ చూసుకో, వాళ్ళు దిల్దార్ ఉంటారు. వాడు వరల్డ్ కప్ మీద కాలు పెట్టిండని ఏదో క్వశ్చన్లు చేస్తారు, కానీ వాడు ఏంది, ఆడికి కావాల్సింది ఏంది? వాడు వరల్డ్ కప్ గెలవాలి. ఆడు వరల్డ్ కప్ అనేది ఆడికి మామూలు విషయం కాదు. అది అది it's a general విషయం వాడికి.
అవును
మన ఇండియా వాళ్ళకి ఏంటంటే అది ఓ పెద్ద తల మీద పెట్టుకొని తిరగాలని ఉంటుంది.
అవును
ఎందుకంటే వాళ్ళ ఇండియా వాళ్ళకి అదొక సెంటిమెంట్ అయిపోద్ది అంతే.
అవును. Yeah, So నా
That's it. ఎందుకంటే దానికి నేను ఎగ్జాంపుల్, నేను కొన్ని రోజుల వరకు క్రికెట్ ఫుల్ ఫాలో అయినా, తర్వాత ఒక్కసారి వరల్డ్ కప్ గెలిచిన తర్వాత నా సాచురేషన్ లెవెల్ పోయింది.
అవును అవును
నేను క్రికెట్ చూడడం మానేసిన. ఎందుకంటే వరల్డ్ కప్ గెలిచేసింది, అయిపోయింది.
అవును అవును.
నా ఎరాలో వరల్డ్ కప్ గెలిచింది కాబట్టి నేను చచ్చిపోయేంత వరకు గెలవాలని అనుకున్నా, గెలిచింది, వదిలేసిన, అంతే.
Okay.
That's it.
So నా నాలెడ్జ్
ఇంకా నా క్రికెట్ చూడడం నాకు ఇష్టం లేదు.
Let's not talk about negative thing. మంచి విషయం ఏమనిపించింది అంటే, ఒక మంచి ప్లేయర్స్ ఒక మంచి ప్లేయర్స్ లైమ్లైట్కి వచ్చారు. ఇప్పుడు let's take example of Abhishek Sharma. ఎస్ఆర్హెచ్లో no one knows about Abhishek Sharma, okay, until last season no one knows about him.
Yeah!
Abhishek Sharma last IPL సీజన్లో చాలా బాగా పర్ఫామ్ చేసినాక, okay, he's a right guy, why we can't take him to nationals అన్నాక national team they selected him to an ఏంటి Indian team, and he proved it, right?
అవును.
Okay, oh match ఎట్లా ఆడాడు?
అవును.
Is a one man show.
Yeah!
That's what when <coughs> see, he play three matches, out of which one match he is a good, he highlighted.
So we are bringing talented people and yeah!
Second match he gave his performance. Third match he may be down.
Yeah!
But end of the day, people who are not been shine because of IPL, everyone is coming into the limelight.
Yeah! Exactly.
That's it is a platform. IPL is a platform I can think of, like IPL is a platform where everyone can come and show they can show when they get a chance, they can perform.
Yeah!
When they perform, obviously they will be in consideration. Okay, let's go to a national team.
Yeah!
India, you know, right? India have a very big team.
Yeah!
Everyone is a good player. Okay, that's where we started India A team, India B team. India A team is going to England. India B team is going to Sri Lanka. India C team is going to some other country. That's where it all make difference, right? So we are promoting sport here, and everyone comment about cricket, BCCI. If you are aware or not, cricket is the second most watched sport in the world.
Yeah! Correct.
Cricket is the second most watched sport in the world. Okay, after football. That's where we are, right?
But one thing, I have one question. So when a match happens between India and Pakistan, it will be very crazy across the world. But the same thing doesn't happen to the teams like Bangladesh and Afghanistan or something. So for those matches, obviously there will be less revenue and there will be less audience and everything. There is no option to improve that unless and until those teams shine.
I have a comment on that. Okay, so even in the football matches, if you take a soccer match in US, we call it soccer.
ఆ!
It's normally called football. Okay, when Brazil team plays, there will be more watch viewers.
Yes.
Okay, because of the followers. When India plays against Pakistan, there will be like 100 billion people will watch it.
Yeah! Exactly.
When India will play against Bangladesh or Zimbabwe, obviously there will be downfall. It all about the opponent who you are playing, right?
Popularity, popularity and yeah!
Okay, popularity, not popularity. It's all about you.
Forget about India, something Bangladesh and Afghanistan.
Will enjoy about the opponent.
See, when the match happens between two small countries, how can you improve that business?
That's what, right? It all depends.
India ఆ రోజు అయితే మనం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అంతే కదా! ఇక్కడే కదా! ఇక్కడ మీరు వస్తారు కదా బ్రో final
Yeah, we
Yeah,
మ్యాచ్కి. సో ఇండియా గెలుస్తుంది.
are watching the game here.
okay. So India
And everyone is not fair.
Thank you.